హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు వచ్చేసి చేయబోయే స్నాక్స్ అంటే ఆమ్లెట్, బ్రెడ్ ఆమ్లెట్ చేయబోతున్నాను అనమాట. సో దాన్ని పిల్లలకి ఇష్టంగా నేనైతే ఎలా చేసి పెడతానో సో ఆ విధానాన్ని మీకు చూపించబోతున్నాను, చూసేయండి. సో దానికి కావాల్సిందండి, సో నేనైతే ఇలా బ్రెడ్ స్లేసిన రెండు అయితే తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నాను, 4 భాగాలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. సో అలాగే మసాలా పౌడర్ అండి, అలాగే కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను అనమాట. అలాగే 2 గుడ్లు, సో సాస్. సో ముందైతే నేను ఆమ్లెట్ కావాల్సింది గుడ్లు, వీటిల్లో కలిపేవి, అలాగే ఉప్పు కారం అన్నీ కలిపేసుకుంటున్నాను. ఇది రెడీ చేస్తున్నాను అనమాట. సో అలాగే దీంట్లో సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సో సరిపడా కారం అన్నమాట. సో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే మనమైతే తినగలుగుతాం కానీ వాళ్ళు కొంచెం తినలేరు అనమాట. సో అలాగే కొంచెం మసాలా పౌడరు. సో అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకు ముక్కలు అనమాట, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను ఆకుని ఇలాగా. సో చూసారు కదండి, చక్కగా బాగా కలిపేసాను అనమాట. సో దీన్ని పక్కన పెట్టేసి, సో ముందుగా పాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకుందామండి. సో ఇప్పుడు పాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకున్నామండి. సో అది వేడయ్యేలోగా ఈలోపు ఈ ముక్కల్ని, బ్రెడ్ ముక్కల్ని ఇలాగా సో దీంట్లో ముంచేసి ఇలా పక్కన పెట్టేసుకుందాము.
సో అలాగే ఇప్పుడు ఈ ముంచి పెట్టుకున్న బ్రెడ్ స్లైస్ని ముక్కల్ని పెట్టేస్తున్నానండి.
కొంచెం దగ్గరగా పెట్టు.
సో చక్కగా ఆయిల్ వాటికి సరిపడా. సో అలాగే ఈ మిగిలిన దాన్ని వీటిపైన ఇలాగా సో చక్కగా ఇంకొక 2 నిమిషాలు ఇలాగా ఉంచేసి సో తిప్పేసుకోవచ్చు అనమాట. కదండి, చక్కగా అయిపోయింది, కాలింది. ఇప్పుడు దీన్ని తిప్పుకుందాము. సో సైడ్ ఉన్న ఆయిల్ కొంచెం ఇట్లా దీనిపైన ఇట్లా యాడ్ చేసుకుంటూ ఉంటే సో ఇటు సైడ్ కూడా ఆయిల్ చక్కగా పట్టి ఉడికిపోతుంది అనమాట. స్మెల్ లేకుండా ఉంటుంది. ఆయిల్ సరిపడా ఉంటే ఆమ్లెట్కి స్మెల్ అనేది రాదనమాట. సో చూసారు కదండి ఎంత చక్కగా వచ్చిందో. తర్వాత దీన్ని పక్కన ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత దేనికి దానికి ఇలాగా కట్ చేసుకోవచ్చండి. పీసెస్ పీసెస్గా కట్ చేసేసి వాళ్ళకి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా కట్ చేశాను అనమాట ఇలాగా. సో చాలా బాగా వచ్చింది. ఇలా తీసేసుకొని సో పిల్లలు ఇలా కొంచెం వెరైటీగా ఉంటే ఇష్టపడతారనమాట. ఆమ్లెట్ అని కాదు, ఏదైనా వాళ్ళకి కొంచెం వెరైటీగా ఉంటే తింటారండి పిల్లలు. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా కనిపిస్తుంది, చాలా బాగా వచ్చింది. సో ఇలాగా వాళ్ళకి కానీ ఇట్లా పీసెస్ పీసెస్గా కట్ చేసేసి ఇలా సాస్తో వాళ్ళకి ఇస్తే మాత్రం చక్కగా తినేస్తారండి. మామూలుగా ఉండదు, అదిరిపోద్ది టేస్ట్ అయితే.
కాలుతుందేమో.
వేడి వేడిగా ఉంది కదా. సో ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇంకా తినాలనుకుంటున్నాం.
సో ఇలా వేడివేడిగా చేసి పెడితే చాలా అంటే చాలా బాగుంటుందండి. రండి.
Wow wow wow.
So మా హస్బెండ్ చెప్పాలి ఇప్పుడు ఇంకా.
ఎలా ఉంది? బాగుందా?
బాగుంది. ఓకే మరి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగైతే చాలా చక్కగా తింటారనమాట పిల్లలు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్లో పెట్టండి.
అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ అండి.
Bye friends, bye friends.